పల్లె అందాల గురించి, పూల తోట గురించి చెప్పబోతున్నాము.
శాన్వి, మన ఊరిలో చాలా రకాల పువ్వులు ఉంటాయట కదా?
అవును, అవి చాలా స్వచ్ఛమైన పువ్వులు.
అవి ఎలా ఉపయోగిస్తారు?
అవి బతుకమ్మ పండుగకు ఉపయోగిస్తారు మరియు వేరే రకాల అవసరాలకి ఉపయోగిస్తారు.
ఈ కాలంలో అటువంటి స్వచ్ఛమైన పువ్వులు ఉన్నాయా?
ఇలా ఈ కాలంలో అటువంటి స్వచ్ఛమైన పువ్వులు లేవు. ఎందుకంటే అవిటికి మందు కొట్టి అవిటిని ఖరాబ్ చేస్తున్నారు.
ఓ, ఆ కాలంలోనే చాలా స్వచ్ఛమైన పువ్వులు ఉంటాయి.
అవును.
నమస్కారం, నేను ధర్మశాస్త్ర. నేను యశ్వంత్. ఈరోజు మేము అడవి మరియు చెరువు మరియు పంట పొలాల గురించి చెప్పబోతున్నాము. పంట పొలాల ద్వారా మనకు బియ్యం, జొన్నలు మరియు మక్క అన్నీ దొరుకుతాయి. పంట పొలాల్లో మనకు కావాల్సిన తిండి పదార్థాలు పెరుగుతాయి. అరటి చెట్టు, రాగి, బియ్యం, జొన్నలు, మొక్కజొన్న అటువంటివి పంట పొలాల్లో పెరుగుతాయి. పంట పొలాల మట్టి చాలా చెట్లకు పెరగడానికి చాలా మంచిగా ఉంటుంది.